చూడండి, మన revanth reddy గారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతదేశ చరిత్రలో ఎవ్వరు కూడా పలానా ఎమ్మెల్సీని గెలిపించిందని తిరగలేదు. మొట్టమొదటిసారిగా ఆయన హెలికాప్టర్ వేసుకొని ఇలా 3 మీటింగ్లు తిరిగి ఏం మాట్లాడిండో revanth reddy పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు చూడొచ్చు. మనం ఈరోజు కరీంనగర్లో అంబేద్కర్ స్టేడియంలో ఉన్నాం. ఆ revanth reddy గారి మాటలు ఒకసారి విందాం. ఈయన నిజామాబాద్లో ఏం మాట్లాడినా అనేది
ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వానికి, ప్రభుత్వం మనుగడకి ఏం ప్రమాదం లేదు. నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
చూడండి. అసలు ఎమ్మెల్సీ అనేదానికి విలువనే లేదు. అసలు మీ నరేందర్ రెడ్డికి ఓటేసినా ఏం కాదు, ఓటు వేయకపోయినా ఏం కాదు, ఆయన గెలిచినా ఓడిపోయినా ప్రభుత్వానికి వచ్చే ప్రమాదం ఏం లేదు. మీకు ఇష్టమైతే వేయండి, అది వేసినా ఒకటే వేయకున్నా ఒకటే అని అంటే మాకేమన్నా మస్తా కావరో. మరి ఇక revanth reddy నరేందర్ రెడ్డికి ఓటేయకని చెప్పినాక కూడా కరీంనగర్ పట్టభద్రులు మేమేంటికి ఓటేస్తామండి అని అంటున్నారు. నేను పబ్లిక్లోకి తిరిగితే నిజామాబాద్లోని పట్టభద్రులు కూడా అంటారు, revanth reddy ఓటేయకండి నరేందర్ రెడ్డికి, నరేందర్ రెడ్డికి ఓటేస్తే మోర్లేసినట్టే చెప్తున్నాడు, మనం ఎందుకు వేయాలా మరి? మెదక్లో వాళ్ళు కూడా అదే అంటారు, సాక్షాత్తు సీఎంఏ ఉండి వాళ్ళ క్యాండిడేట్కే ఓటేసినా లాభం లేదు, ఆయన సప్పుడు దాకా ఆయన వ్యాపారాలు చేసుకుంటాడు, ఆయన వల్ల ఎవరికి లాభం లేదనేటట్టు మాట్లాడుతున్నాడు. అట్లనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాళ్ళు కూడా అవును సాక్షాత్తు revanth reddy నరేందర్ రెడ్డికి గెలిచినా ఒకటే ఓడిపోయినా ఒకటే, దానికి విలువ లేదంటుండు. కాబట్టి మేము ఇక కాంగ్రెస్కు ఎందుకు ఓటేస్తాము, revanth reddy ఓటేయకండి అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇదండి మరి ఇక మేమేం పిలుపునిస్తున్నామంటే పట్టభద్రుల తరపున ఎమ్మెల్సీగా ప్రసన్న హరికృష్ణ గెలిస్తే ఆయన ఆల్రెడీ ఇప్పటికే 5 లక్షల మంది నిరుద్యోగులకు ఒక్క రూపాయి ద్వారానే ఆన్లైన్ కోచింగ్ అంటే విన్నర్ క్లాసెస్ అనే ఒక యాప్ ద్వారా 5 లక్షల మందికి ఒక్క రూపాయి చొప్పున తీసుకొని కోచింగ్ ఇచ్చిండు. ఒక్కొక్క కోచింగ్ తీసుకుంటే బయట 20,000 30,000 ఉండేదానికి పోటీ పరీక్షలకు సంబంధించి group 1, group 2, group 3, group 4, DSC, TET, banking, గురుకుల ఇట్లా అనేకమైనటువంటి పోటీ పరీక్షలకు ఒక్క రూపాయికే ఆన్లైన్ కోచింగ్ ఇచ్చిన ఘనత ప్రసన్న హరికృష్ణది. ఆయన ఏమంటుండు, నా కోటేస్తే అది పవిత్రంగా భావిస్తా, పట్టభద్రులకు గిఫ్ట్ ఇస్తా అంటున్నాడు. అదే నరేందర్ రెడ్డికి ఓటేస్తే సోనియా గాంధీ గిఫ్ట్ ఇస్తా అంటుండు. revanth reddy ఏమో ఆయనకు వేసినా ఒకటే వేయకున్నా ఒకటే, దానికి విలువనే లేదంటుండు. కాబట్టి పట్టభద్రులారా, మరీ ముఖ్యంగా మేం తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి నిరుద్యోగులకు మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్రసన్న హరికృష్ణకు ఓటేస్తే రేపు మన నిరుద్యోగుల సమస్యల మీద, జీవో 29 మీద, జీవో 46 మీద, 31317 జీవో మీద, నిరుద్యోగ భృతి మీద, నిరుద్యోగులకు చేయూత కింద 5 లక్షలు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ మాట మీద, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్న దాని మీద, ఉద్యోగులకు ఆరోగ్య భద్రత మీద, జీవిత బీమా మీద, ప్రైవేట్ ఉద్యోగులకు కూడా వాళ్ళకు ఒక ఆరోగ్య బీమా గురించి కానీ, జీవిత బీమా గురించి కానీ, నిరుద్యోగులకు కూడా ఏమేం సమస్యలు ఉన్నాయి వాటన్నిటి మీద కూడా నేను కొట్లాడతా, మీ ఓటు విలువైనదని చెప్పి ప్రసన్న హరికృష్ణ అంటుండు. మీ ఓటుకు విలువ లేదని cm revanth reddy అంటున్నాడు. కాబట్టి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ మీద పట్టభద్రులారా, మీరు ప్రసన్న హరికృష్ణ సీరియల్ నంబర్ 3 దగ్గర ఒకటేసి భారీ మెజారిటీతో గెలిపించడంతో పాటు మీకు తెలిసిన ఒక 10 మందికి ప్రసన్న హరికృష్ణకు ఓటేయండి అని చెప్పండి అని కోరుతూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.